మరి కాసేపట్లో EAPCET ఫలితాలు విడుదల కానున్నాయి. ఇంజనీరింగ్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన టీజీ EAPCET ఫలితాలను సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేయనున్నారు. పరీక్షల్లో వచ్చిన మార్కులతో పాటు పొందిన ర్యాంక్ వివరాలు ఎస్ఎంఎస్ రూపంలో అభ్యర్థుల ఫోన్ నంబర్కు పంపించేలా ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు జేఎన్టీయూ అధికారులు. కాగా ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి మే నాలుగు వరకు EAPCET పరీక్షలు జరిగాయి. ఎస్ డీటెయిల్స్ విజయ్ లైవ్లో అందిస్తారు. విజయ్, EAPCET ఫలితాలకు సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఎస్ సూర్య, EAPCET ఫలితాలు మరికాసేపట్లో విడుదల కానున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి తన నివాసంలో ఫలితాలు విడుదల చేయనున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఇటు జేఎన్టీయూ కానీ ఉన్నత విద్యా మండలి ఫలితాల విడుదలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. రీసెంట్గా రెండు రోజుల కింద బోర్డు కూడా అంటే ఇటు ఉన్నత విద్యా మండలి కానీ జేఎన్టీయూ అధికారులు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఒకసారి మనం ఎప్సెట్కు సంబంధించి ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పైన పరీక్షలు జరిగాయి. మళ్ళీ తిరిగి రెండు మూడు నాలుగో తేదీలో మే పరీక్షలు జరిగాయి. మొత్తంగా కూడా పరీక్షలు జరిగిన వారం లోపలనే ఫలితాలను విడుదల చేస్తున్నారు ఇటు ఉన్నత విద్యా మండలి కానీ జేఎన్టీయూకి సంబంధించినటువంటి అధికారులు. ఎంసెట్కు ఎప్సెట్కు సంబంధించి ఇటు ఇంజనీరింగ్ కానీ అగ్రికల్చర్, ఫార్మసీ స్ట్రీమ్లకు సంబంధించినటువంటి పరీక్షలు విడివిడిగా నిర్వహించారు. ఒకసారి ఎగ్జామ్స్ రాసిన అభ్యర్థుల వివరాలు చూసుకున్నట్టయితే దాదాపు అగ్రికల్చర్, ఫార్మసీ స్ట్రీమ్కు సంబంధించి ఎనభై ఒక్క వేల పైన అభ్యర్థులు పరీక్ష రాయగా, మెయిన్గా ఇంజనీరింగ్ స్ట్రీమ్కు సంబంధించి రెండు లక్షల ఏడు వేల మంది అభ్యర్థుల పైన కూడా పరీక్షలు రాయడం జరిగింది. అంటే ఇప్పుడు ఫలితాలు విడుదలైన తర్వాత మొత్తంగా కూడా ఇంజనీరింగ్ సంబంధించి ఇటు అగ్రికల్చర్, ఫార్మసీకి సంబంధించి ర్యాంకులను కూడా విడుదల చేయనున్నారు. ఆ ర్యాంకుల ఆధారంగా కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. కౌన్సిలింగ్ తర్వాత ఎవరైతే టాప్ మార్కులు సాధించారో, టాప్ ర్యాంకులు సాధించారో వారికి సిటీలో ఉన్నటువంటి టాప్ కాలేజీలు, యూనివర్సిటీలలో ఇటు ఇంజనీరింగ్ కానీ అగ్రికల్చర్, ఫార్మసీకి సంబంధించినటువంటి అడ్మిషన్లు లభించనున్నాయి. అయితే ఈసారి గతంలో ఎన్నడూ లేని విధంగా మనం చూసాం, రిజల్ట్స్ వస్తున్న తరుణంలో అభ్యర్థులకు కానీ విద్యార్థులకు కానీ ఇటు ఈ సేవా సెంటర్లు, మొబైళ్లలో యాప్లు సరిగ్గా పనిచేయకపోవడం, ఇట్లాంటి డిస్టర్బెన్స్ ఉండేది. కానీ ఈసారి జేఎన్టీయూ ఏం చేసిందంటే నేరుగా ఫలితాలు విడుదలైన వెంటనే ఎవరైతే పరీక్ష రాశారో అభ్యర్థికి డైరెక్ట్ ఎస్ఎంఎస్ రూపంలో కూడా రిజల్ట్స్ను పంపివ్వనున్నారు. దీంతో చాలా వరకు కూడా ఇటు విద్యార్థులకు కొంత రిలీఫ్ దొరకనుంది. అంటే ఎంసెట్ EAPCET రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి టైంలో ఏదైతే మొబైల్ నెంబరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ వెబ్సైట్కు రిజిస్ట్రేషన్ సంబంధించి ఆ మొబైల్ నెంబర్కు పూర్తి స్థాయిలో ఎస్ఎంఎస్ రూపంలో ఫలితాలు పంపేందుకు కూడా జేఎన్టీయూ అన్ని రకాల ఏర్పాటు చేసింది. సో మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి EAPCET ఫలితాలను అయితే విడుదల చేయనున్నారు. ఇంకేమన్నా ఫలితాల విడుదల తర్వాత ఇటు అభ్యర్థులకు, విద్యార్థులకు ఏమన్నా సంబంధించి డౌట్స్ ఉన్నా కూడా ఇటు జేఎన్టీయూ కానీ వెబ్సైట్కు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి వెబ్సైట్లో సంప్రదించాలని చెప్పి అధికారులు కూడా సూచించడం జరిగింది. అయితే కౌన్సిలింగ్కి సంబంధించినటువంటి షెడ్యూలు మరికొన్ని రోజుల్లో కూడా విడుదల చేస్తామని చెప్పి అధికారులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. చాలా ఇన్ టైంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇటు ఎగ్జామ్ కండక్ట్ చేశారు. ఇది ఎందుకంటే కంప్యూటర్ ఆధారిత బేస్డ్ టెస్ట్ కనుక ఎక్కడ అయాన్ డిజిటల్ సెంటర్లలో కూడా మొత్తంగా పరీక్ష కండక్ట్ చేశారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మార్నింగ్, ఆఫ్టర్నూన్ రెండు సెషన్లలో కూడా పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఓవరాల్గా రిజల్ట్స్కి సంబంధించి అయితే మరి కాసేపట్లో విడుదల చేయనున్నారు. మొదటిసారి ఎస్ఎంఎస్ డైరెక్ట్ నేరుగా అభ్యర్థులకు, విద్యార్థులకు వెళ్లడంతో వారు ఇంటర్నెట్ సేవా కేంద్రాల చుట్టూ తిరగడం కానీ, ఇటు వెబ్సైట్లు ఓపెన్ కాకపోవడం కానీ ఇట్లాంటి కొన్ని ఇబ్బందులకైతే లేకుండా అధికారులు అయితే ఈసారి డైరెక్ట్ నేరుగా అభ్యర్థి మొబైల్ నెంబర్కే రిజల్ట్స్ను పంపించనున్నారు. అయితే సబ్జెక్టు వైజ్గా మార్కులు కావాలంటే మాత్రం వెబ్సైట్ వెబ్సైట్ను ఖచ్చితంగా విజిట్ చేయాలని చెప్పి కూడా అధికారులు సూచనలు చేశారు. సో లెవెన్ ఓ క్లాక్ అయితే రిజల్ట్స్ రానున్నాయి. ఆ తర్వాత రిజల్ట్స్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఇటు ఉన్నత విద్యామండలి కానీ జేఎన్టీయూ అధికారులు అయితే తెలపనున్నారు. సూర్య.
మరి కాసేపట్లో EAPCET ఫలితాలు విడుదల కానున్నాయి. ఇంజనీరింగ్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన టీజీ EAPCET ఫలితాలను సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేయనున్నారు. పరీక్షల్లో వచ్చిన మార్కులతో పాటు పొందిన ర్యాంక్ వివరాలు ఎస్ఎంఎస్ రూపంలో అభ్యర్థుల ఫోన్ నంబరుకు పంపించేలా ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు జేఎన్టీయూ అధికారులు. కాగా ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి మే నాలుగు వరకు EAPCET పరీక్షలు జరిగాయి.